కేసీఆర్ గారి నాయకత్వం, ప్రశాంత్ నాయకత్వం, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, ప్రశాంత్ నాయకత్వం, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, ప్రశాంత్ నాయకత్వం, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, ప్రశాంత్ నాయకత్వం, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, ప్రశాంత్ నాయకత్వం, జై తెలంగాణ.
బాల్కొండ మండల కేంద్రంలో ఈరోజు మండల బీఆర్ఎస్ నాయకులు మండల కేంద్రంలో సంబంధించిన లబ్ధిదారులకు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులని పంపిణీ చేయడం జరిగింది. మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత శాసనసభ్యులు ప్రశాంతన్న గారి చొరవతో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు లబ్ధిదారులకు పంపి పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా లబ్ధిదారులు తమ యొక్క సంతోషాన్ని వ్యక్తం చేశారు. అలాగే ప్రశాంతన్న గారికి కూడా రుణపడి ఉంటామని ఈ సందర్భంగా వారు తెలియజేయడం జరిగింది. ప్రభుత్వం నుండి అందిన ఇలాంటి సహకారం వార వారికి ఎంతో కొంత మేలు జరిగి జరిగిందని వారు ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా బాల్కొండలో ఉన్న నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.